హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడ చూసేద్దాము. ఆల్రెడీ ఇక్కడ మనం గమ్ముతో జాయింట్ చేస్తాం కదండి, మన షార్ట్ వీడియోలో అయితే ఉంటుంది గమ్ముతో ఎలా జాయింట్ చేసుకోవాలనేది చూడండి. ఇక్కడ వచ్చేసి కాటన్ బ్లౌజ్ కాబట్టి నేను నడుము పట్టీని కొంచెం ఎక్స్ట్రానే తీసేసుకున్నానండి. అదే పాలిస్టర్ ఇలాంటివి అయితే బాగోవు, కాటన్ బ్లౌజులకు మాత్రం ఇలా తీసేసుకోండి. నడుము పట్టి ఇందులోనే వేసేసుకోవచ్చు అనమాట. కింద కొంచెం మడత పెట్టేసి తర్వాత మనం కింద హాఫ్ ఇంచ్ ఉంచుతాం కదా లైనింగ్కి, అది కూడా మడత పెట్టేయాలన్నమాట. మడత పెట్టేసుకొని ఇలా ఎమ్మింగ్ అయితే పెద్ద కుట్టు వేసేసాను. ఎమ్మింగ్ చేసుకున్నాక పెద్ద కుట్టుని విప్పేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి మనం 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంచుకున్నాక దాన్ని మధ్యలో మనకి సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి బయటికి పెట్టేసుకొని ఇలా డాట్ అయితే వేసేసుకుంటున్నాను. డాట్ అయితే మనం భుజాలకి ఎదురుగా చూసుకోండి, ఎదురుగా చూసుకొని వేసేసుకోండి. ఇక్కడ మధ్యలో నడుము దగ్గర గీత ఉంది కదా, ఆ గీత దగ్గర నుంచి 2 ఇంచెస్ ఖర్చుది మైనస్ చేసుకొని ఇక్కడ నేనైతే వేసేస్తున్నాను డాటు. ఇంతే అండి. వెనుక పార్ట్కి ఏంటంటే పెద్ద పని ఉండదు, ముందు పార్ట్కే ఎక్కువ పని ఉంటుంది అనమాట. చేతులకు కూడా అంతేం ఉండదు. ముందు పార్ట్కి మనం డాట్స్ వేయినా షేప్ బెల్ట్ పెట్టాలన్నా ఎక్కువ పని ఉండేది ఏంటంటే ఫ్రంట్ పార్ట్కే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం లైనింగ్ తగ్గింది కదా మనకి, ఇక్కడ లైనింగ్ దగ్గర చిన్న చిన్న పీసులు వేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దనుకుంటే లైనింగ్ ఎక్స్ట్రా కొంచెం ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఇంకా కింద మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, అలానే లైనింగ్కి లైనింగ్ పెట్టేసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. అదొక టైపు, ఇదొక టైపు. ఆ జాయింట్ ఎలా వేయాలనేది కూడా మన వీడియోస్లో షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి, వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇదే విధంగా 4 పక్కల కూడా వేసేసుకోండి. అతుకు అనేది బయటకు కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎమ్మింగ్ కోసం పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు బయట మామూలుగా పెట్టేసి మనమైతే కరెక్ట్గా చేసుకుంటాం, చేతులు కొలుసుకొని హైట్ అది చూసుకొని. బయట ఇచ్చే వాళ్ళు ఏంటంటే కొలవరు అనమాట, ఎక్కువ పెడతారు తక్కువ పెడతారు. అందుకనేసి ఎమ్మింగ్కి బయట ఇస్తాను కదా నేను, అందుకనేసి ఎంతవరకు అయితే మడచాలో అంతవరకు మలిచేసి ఒక పెద్ద కుట్టు అయితే వేసేసి ఇస్తానన్నమాట నేను. ఇక్కడ వచ్చేసి ఒక చేతి పైన ఇంకో చేయి వేసుకొని ఇక్కడ మనం 1 ఇంచ్ పెంచుకున్నాం కదా చేతుల పొడవు, ఆ 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడైతే వాళ్ళ కుట్టు ఎక్కడుందో చూసుకొని ఆ కుట్టు దగ్గర అలానే మనకి హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కావాలి కదా, అది మార్క్ చేసుకోండి. ఇక్కడ వాళ్ళ డాట్ ఉంటుంది కదా కుట్టు, దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఫింగర్తో చూసుకుంటూ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంకా చంక దగ్గర ముడతలు అలా రాకుండా ఉంటాయి.
కొంతమంది ఏంటంటే లూజ్గా పెట్టుకుంటారు. లూజ్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం కొంచెం బ్లౌజ్ ఏంటంటే మరీ ఫిట్టింగ్ బాగుంటే అంత ముడతలు అనిపించదు. వాళ్ళు ఏంటంటే లూజ్ పెట్టమంటారు, కాటన్ కదా షింక్ అవుతుంది అనేసి. అలాంటప్పుడు కొంచెం ముడతలు ఉంటాయండి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ ఒక కుట్టు వేసేస్తే మళ్ళీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. కస్టమరే లూజ్ పెట్టాలి అన్నప్పుడు మనం ఏం చేస్తాం, కొంచెం లూజ్గానే కుడతాం అనమాట. చూడండి, ఇక్కడ లోతు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది ఫ్రంట్కి మాత్రమే రావాలి లోతు తీసింది. మళ్ళీ ఒక స్టిచ్ వేసేస్తున్నాను ఇక్కడ. చూసుకోండి, కొత్త వాళ్ళు ఏంటంటే కుట్టడం రాదు వాళ్ళకి, చాలా వరకు కుట్టడం అనేది రాదు. వాళ్ళ కోసం అనమాట నేను ఈ ఏ బ్లౌజ్ కుడితే ఆ బ్లౌజ్ నాకు టైం ఉంటే వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కొంతమంది అయినా నేర్చుకుంటారు కదా మన వీడియోస్ ద్వారా అనేసి నాకు వీలైనంత మాత్రం తీసి అయితే వేస్తున్నానండి. ఒక అడ్డమైతే తీసేదాన్ని వీడియో, ఇప్పుడు ఏంటంటే ఇలా నిలువుగా పెట్టి తీసేస్తున్నాను. కొంచెం మళ్ళీ నాకు కొంచెం తగ్గిన తర్వాత ఇలాగా బ్లౌజులు అయితే తగ్గిన తర్వాత మళ్ళీ నిదానంగా నేను అడ్డంలో కూడా తీస్తూ ఉంటాను వీడియోస్. అలాగే ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ని, ఇంకా ముందు కూడా ఇట్లానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. చూడండి, డాట్స్ ఎలా పట్టుకుంటున్నానో చూసుకొని వేసుకోండి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ కూడా ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకోండి, డాట్స్ ఎంత పొడవు ఉందో చూసుకొని వేసుకోండి. మన పెద్ద డాట్ ఎప్పుడు కూడా భుజాలకి ఎదురుగా రావాలి, స్ట్రైట్గా వస్తే మనకి చెస్ట్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది, అందులో కూర్చుని నీట్గా ఉంటుంది అన్నమాట చెస్ట్, పక్కకి అయిపోకుండా. కొంతమందికి ఏంటంటే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి చెస్ట్, అలాగే వెళ్ళకుండా ఉంటుంది అనమాట. ఇలా భుజాలకి ఎదురుగా పెద్ద డాట్ వేసేసుకొని, అలానే పెద్ద డాట్ ఎదురుగా చంక డాటు, అలానే సైడు చూస్తున్నారా ఎంత నీట్గా అయితే వచ్చేసినాయి పర్ఫెక్ట్గా చెస్ట్ పాయింట్ అంతా కూడా. ఇక్కడ లోపల లైనింగు, అలానే ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న షేప్ బెల్ట్ ఉంది కదా, లైనింగ్ మెయిన్ క్లాత్, అది కింద పెట్టేసి ఇక్కడ పెద్ద డాట్ ఉంది కదా కొంచెం మర్చుకోండి దాని మీద. ఆ పెద్ద డాట్ని లోపలికి మర్చిపోతే దాని మీద కుట్టు పడుతుంది అన్నట్టు, కుట్టు పడిందంటే మళ్ళీ పట్టేసినట్టుగా ఉంటుంది. అందుకనేసి పెద్ద డాట్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను, లోపలే వేసేసుకోండి. పైన కావాలనుకున్న వాళ్ళు ఒకటి లోపల ఒకటి పైన కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లోపలే వేసేస్తున్నానండి డబుల్ స్టిచ్ మొత్తం. ఒక కుట్టు ఎక్కడైతే వేసామో దానిపైనే.
ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత ఇలా సమానం కాటన్ కదా, ఇలా దగ్గరికి అయిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడప్పుడు సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఎక్స్ట్రా ఉన్నది తీసేసాను. కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఉండదండి, తక్కువ అయితేనే మళ్ళీ అతుకులు పడతాయి. అందుకనేసి చూసుకొని తీసుకోండి. షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు ఇక్కడైతే ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఏం ఎక్కువ లేదండి, ఒక హాఫ్ ఇంచ్ మనం ఎంతైతే వదిలిపెట్టుకున్నామో అంతే ఉంది ఇక్కడ. మనం కరెక్ట్గా కొలుసుకొని మన కటింగ్ వీడియోస్లో చూడండి, వెనక పార్ట్ వేసి దానిపైన ముందు పార్ట్ వేసి నేను షేప్ బెల్ట్ చెప్తాను కదా మీకు, ఎంతైతే తగ్గిందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి అని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ ఇక్కడ కిందకు వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ ఏమో పైన పట్టేసుకున్నాం, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పక్కన ఏంటంటే 3 ఇంచులు తగ్గుతుంది, అందుకని 4 ఇంచులు తీసుకోమంట. వెనక పక్క వచ్చేసి 2 ఇంచులు తగ్గుతుంది, అందుకని 3 ఇంచులు తీసుకోమంట. అలా మనం ఎంతైతే తగ్గుతుందో దానికంటే కూడా ఒక 1 ఇంచ్ తీసుకోండి అని నేను ప్రతి వీడియోలోనే చెప్తా ఉంటాను అనమాట. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి సిస్టర్ అని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఒకసారి షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలనేది. ఇక్కడ నేను చెప్పిన ప్రకారం అయితే కొంచెం ఎక్కువ వచ్చినా ప్రాబ్లం ఉండదండి, కరెక్ట్గా తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఎలా చేశాను, మిగిలిన ముక్క లోపలికి పెట్టేసి మళ్ళీ చేశాను కదా, ఇలా కుట్టుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వచ్చినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అయితే వేస్తున్నాను. కాజా పట్టీకి 2.25 3 ఇంచుల వరకు ఉండొచ్చు అనమాట, మరేం ప్రాబ్లం ఉండదు, లోపలికి పెట్టేస్తాం కాబట్టి. ఇదిగోండి, కింద ఇలా మలిచేసుకొని ఒక మడత ఇంకొక మడత, మన కాజా పట్టి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతా అంతా కూడా లోపలికి పెట్టేసేయండి. లోపల పెట్టేసుకోవడం లేకపోతే కట్ చేసేసుకోవడము. మాకు వద్దు దళసరిగా అయిపోతుంది అనుకుంటే కట్ చేసేసుకోండి. లేదు మాకు దళసరి కావాలి, మాకు ఉక్సులు పట్టి కాజా పట్టి పెట్టుకున్నప్పుడు స్టిఫ్గా ఉండాలనుకుంటే కొంచెం లోపలికే పెట్టేసుకోండి క్లాత్, మిగిలిన క్లాత్ ఎక్కువ. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను. ఉక్స్ పట్టి ఏంటంటే పైనుంచి లోపలికి మలుస్తాం అనమాట. కాజా పట్టి అయితే కింద నుంచి పైకి మలుస్తాం, అదే తేడా. కొంచెం మలిచేసాను. ఇక్కడ కూరనే ఉంది కాబట్టి నేను ఇంకా మలుస్తలేదు అనమాట, కూర పీసే కాబట్టి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నెక్ చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. మనకి స్టిచ్చింగ్ పావించి పట్టుకుంటాం కదా, అంత ఉంటే సరిపోతుంది. ఇంకెక్కువ ఉంటే తీసేసేయండి. ఇక్కడ నాకు కొద్దిగా ఎక్కువ ఉంది, నేను తీసేస్తున్నాను ఈ పీస్ని. కుట్టు వేసుకున్న తర్వాత తీసుకోండి. అదే ముందే కట్ చేసేసారనుకో ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు సపరేట్ అయిపోతాయి అనమాట. అందుకని కుట్టు వేసుకున్న తర్వాత దాని పక్క నుంచి కట్ చేసుకోండి.
ఇక్కడ మళ్ళీ కాజా పట్టీ పైన ఉక్సు పట్టీ పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి, రెండు సమానంగా ఉన్నాయి లేవో. ఒకవేళ ఎక్కువ తక్కువ అనిపిస్తే కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది మనకి, కట్ చేసేస్తున్నాను. మన వీడియోస్ అన్నీ చూస్తూ తొందర తొందరగా మీరు బ్లౌజ్ కుట్టడం, కటింగ్ నేర్చేసుకుంటే మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్న చాలండి, నాకు అదే హ్యాపీ. ఇదిగోండి పక్క పక్కన పెట్టుకొని రెండు సమానంగా ఉన్నాయి. నెక్ కూడా ఇక్కడ వంక టింకర్ లేకుండా రౌండ్ అయితే మంచిగా వచ్చేసింది కదా. ఇప్పుడు వెనక పార్ట్ పైన ఇలా ముందు పార్ట్లు వేసేసుకొని భుజాలు డబుల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసేసుకోండి. అక్కడ వెనకాల దారం తిరుగుతుంది ఏంటి అనుకుంటున్నారు కదా, అదేంటంటే బాగా నలిగిపోయిందండి. నలిగిపోవడం వల్ల మనం దానికి పెట్టినా ఉండట్లేదు, వెళ్ళట్లేదు అనమాట, నలిగిపోయింది. అందుకనేసి వెనక్కి వేసేసాను. వెనక్కి వేసుకొని కూడా కుట్టుకోవచ్చు మనం దారాన్ని. ఎప్పుడన్నా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొరికేస్తూ ఉంటారు, లేదంటే మన స్టూల్ కింద పడి నలిగిపోతూ ఉంటాయి. ఇంకా అలా సంథింగ్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అది ఇంకా దానికి పెట్టడానికి ఉండదు అనమాట. దారం వచ్చేది ఉంటుంది కదా ఊసులాగా, దానికి పెట్టడానికి ఉండదు. అందుకనేసి ఇలా వెనక్కి వేసేసేయండి. వెనక్కి వేసి కూడా మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే లోతు ఫ్రంట్కి వచ్చేటట్టు మనం చూసుకొని కొద్ది కొద్దిగా కొలుసుకుంటే ఈ చివరి నుంచి అయితే కుట్టేస్తున్నాను. చాలామందికి ఏంటంటే ఇట్లా రాదు. అలా రాని వాళ్ళకి భుజం దగ్గర పెట్టేసుకొని ఈ పక్క నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకోండి, అటు సైడ్ అటు సైడే కుట్టుకోండి. ఫస్ట్ కుట్టు, తర్వాత కుట్టు వేస్తాం కదా, అప్పుడు ఆ చివరి నుంచి కుట్టేసుకుంటే కొత్త వారికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కాటన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఎక్కువ సాగదీయకండి, సాగదీసుకోకుండా కుట్టుకోండి. కాటన్ బ్లౌజ్ ఏంటంటే తొందరగా సాగిపోతుంది, అందుకనేసి లాగకుండా మెల్లగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడైతే డబుల్ స్టిచ్ వేసేసాను కదా, ఇంకొక సైడ్ కూడా సేమ్ లోతు చూసుకొని ఫ్రంట్ పక్క ఇక్కడ కొంచెం ఎగుడు తగుడు ఉంటే తీసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం లైన్ చేసుకొని అప్పుడు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి సేమ్ కొలిసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా డబుల్ స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది 32 ఇంచుల బ్లౌజ్ కదండి. 32 ఇంచులు అంటే ఇక్కడ 8 ఇంచులు తీసుకున్నాను. 8కి ఒక 2 పాయింట్లు ఎక్కువ పెడుతున్నానండి, ఎందుకంటే కాటన్ కదా షింక్ అవుతుందని. ఇక్కడ 8 తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ 5 ఇంచులు అన్నాను కదా, చేతి వెడల్పు 5 దగ్గర మార్క్ చేసేసుకొని, అలానే చంక దగ్గర కూడా 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇంకా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇక్కడ ఏంటంటే మనం ఆల్రెడీ కచ్చికలు పెట్టుకున్నాం కదా కటింగ్ దగ్గర, ఆ మార్కింగ్ ఉంటుంది కదా మనం కట్ చేసుకున్నది, దాని ప్రకారం కుట్టేసుకోండి. ఈ బార్ కుట్లు మాత్రం స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి కొంచెం, లేదంటే గుగులు గుగులు అనిపిస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు ముడతలు వస్తుంది కుట్లు స్ట్రైట్గా లేకపోతే.
పావించి గ్యాప్లో 3 3 కుట్లు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోండి. బ్లౌజ్ చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడైతే లైనింగ్ మిగిలిలేదండి మనకి, కాటన్ బట్టే కాబట్టి నెక్ పీస్లు ఇందులోనే తీస్తున్నాను. కొంచెం క్రాస్గా తీసుకోండి, రౌండ్ నెక్ కదా, క్రాస్గా తీసుకోవాలి పీసులన్నీ కూడా. ఇవన్నిటిని కూడా జాయిన్ చేసుకోవాలి మళ్ళీ మనం. ప్రాబ్లం ఏముండదండి, లైనింగే ఉండాలని ఏం లేదు, కాటన్ బట్టే కాబట్టి నెక్కి ఇది కూడా వేసేసుకోవచ్చు. ఇట్లా స్ట్రైట్గానే వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం క్రాసే తీసుకున్నాం కాబట్టి. ఇక్కడ చూస్తున్నారా, నీట్గా అయితే వచ్చేసింది. ఇలా కలిసిపోవాలన్నమాట. రౌండ్ మనం ఎక్కడెక్కడ కొలుసుకున్నాం కాబట్టి చేతి రౌండ్ నీట్గా వచ్చేసింది. లేదంటే ఒకటి కిందికి ఒకటి పైకి అలా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మెడపట్టి అయితే వేసేస్తున్నానండి. మెడ చుట్టూ కూడా ఒక పావు ఇంచు పైన పట్టుకోండి, మరి ఎక్కువ హాఫ్ ఇంచ్ పట్టుకుంటే ఏంటంటే బ్రాడ్ అయిపోతుంది. అందుకనేసి మీకు బ్రాడ్గా కావాలంటే హాఫ్ ఇంచ్ పట్టుకోండి, లేదు అంటే ఒక పావు ఇంచు పట్టుకోండి సరిపోతుంది. చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి అన్నీ చూడండి, మీరు బాగా నేర్చుకోండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకోండి. బయట ఇప్పుడు చాలా కాస్ట్ ఉందన్నమాట, బ్లౌజ్కి చాలా రేట్లు తీసుకుంటున్నారు. అందుకనేసి మన చేత్తో మనం కుట్టుకుంటే అది కొంచెం తప్పుపోయినా కానీ మనకు నచ్చిద్ది. ఇక్కడ చూస్తున్నారా, హెమ్మింగ్కి ఎంత కావాలంత ఉంచుకొని మిగతా బట్ట అంతా లోపల పెట్టేస్తాను. అది తర్వాత కట్ చేసేసుకుందాం. ఈ మెడపట్టి వేసేసుకున్న తర్వాత మన చేత్తో మనం కుట్టుకొని వేసుకుంటే ఆనందమే వేరండి. బ్లౌజు కొంచెం ముడతలు వచ్చినా ఎక్కడన్నా పోయినా అది మీరు కుట్టుకున్నారు కాబట్టి మనకి సంతోషం అనిపిస్తుంది వేసుకున్నప్పుడు. అదే వేరే వాళ్ళు కుడితే ఇక్కడ ఇలా ఉంది అక్కడ అలా ఉందని వంకలాడతాం. నేను కూడా అట్లా చేసిందానండి ఫస్ట్లో నేర్చుకోలేనప్పుడు. తర్వాత నేను నేర్చుకున్న తర్వాత అది ఫస్ట్లో ఏంటంటే ఎవరికైనా కొంచెం 2-3 బ్లౌజులు పాడైతాయి, మరి ఏం నష్టం లేదు. అలా కుడుతూ ఉండండి, కుడుతూ ఉంటే మీకే ప్రాక్టీస్ మంచిగా అయిపోతుంది. మీరు మీ అందరి బయట వాళ్ళు కుట్టేస్తారు, ఇంట్లో వాళ్ళు కుట్టేస్తారు, అన్నీ కూడా బాగా నేర్చుకుంటే. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసిన తర్వాత ఇంకేమింగ్ చేసుకోవడమే. హెమ్మింగ్ మీరు టైం ఉంటే చేసుకోవచ్చు, ఇక్కడ నాకు టైం ఉండదు కాబట్టి నేను బయట ఇచ్చేస్తానండి. ఏరియాని బట్టి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే 10 రూపీస్ 15 రూపీస్ అట్లా ఉంటుంది అనమాట ఒక్కో ఏరియాని బట్టి. నేనైతే ఇప్పటి వరకు 10 రూపీస్ ఇచ్చి చేపిస్తానండి, వేరే ఆముంది.
చూసారు కదా ఫ్రెండ్స్, కాటన్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, హుక్స్ పట్టీకి కాజా పట్టీకి ఎక్కువ గ్యాప్ లేకుండా సింపుల్గా అయితే వచ్చేసింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.